దత్తా దిగంబర ఆనంద సాగర కర్పూర హారతి గైకొనరావయ కరుణించావేమయా కనికరమే లేదయా. దత్తా దిగంబర ఆనంద సాగర కర్పూర హారతి గైకొనరావయ కరుణించావేమయా కనికరమే లేదయా. దత్తా దిగంబర ఆనంద సాగర. సంసార సాగరాన పడిపోయినాను నేను, ఈ సంసార సాగరాన పడిపోయినాను నేను, మాయా ప్రవాహములో పడి భ్రమ చెందినాను నేను, మాయా ప్రవాహములో పడి భ్రమ చెందినాను నేను, ఇంకా లేవలేను స్వామి దయజూపావేమయా దరిజేర్చావేమయా దిక్కెవరూ లేరయా. దత్తా దిగంబర ఆనంద సాగర కర్పూర హారతి గైకొనారావయ కరుణించావేమయా కనికరమే లేదయా. దత్తా దిగంబర ఆనంద సాగర దత్తా దిగంబర ఆనంద సాగర. అనసూయాసుతుడవై అవనిలో వెలిసితివి, ఆకలిని తీర్చితివి అజ్ఞానం బాపితివి. అనసూయాసుతుడవై అవనిలో వెలిసితివి, ఆకలిని తీర్చితివి అజ్ఞానం బాపితివి. శరణను దీనజనులను బ్రోచి జగమంతా నీదే కీర్తి వెలిగించినావయ. నీ సాటి లేరయా దాసులను బ్రోచే వాడివయ, నీ దయను చూపవయ. దత్తా దిగంబర ఆనంద సాగర కర్పూర హారతి గైకొనారావయ కరుణించావేమయా కనికరమే లేదయ. దత్తా దిగంబర ఆనంద సాగర కర్పూర హారతి గైకొనారావయ కరుణించావేమయా కనికరమే లేదయ. దత్తా దిగంబర ఆనంద సాగర దత్తా దిగంబర ఆనంద సాగర.